Friends, welcome back to my channel. So ఈరోజు ఈవెంట్కి అయితే వెళ్తున్నాము. అది వచ్చేసి పెళ్లి కూతురు అనమాట. మా హస్బెండ్ వాళ్ళ మేనత్త మన్మరాలు పెళ్లి కూతురు ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. సో అక్కడైతే వీలైతే ఒక చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే యాడ్ చేస్తాను. బయట వచ్చేసి చాలా వర్షం పడుతుంది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను.
సో డెకరేషన్ అయితే చాలా సింపుల్గా చాలా బాగా చేశారనమాట. ఇది వచ్చేసి అమరావతి హోటల్ అనమాట, ఎల్బీ నగర్ దగ్గర ఉంది. తర్వాత వచ్చేసి ఇంకా మేమందరం ఫోటో సెషన్ అండ్ అందరూ మెహందీస్ పెట్టించుకోవడము, తర్వాత వచ్చేసి గాజులు. నేను లాస్ట్లో రిటర్న్ గిఫ్ట్స్ అనేది షేర్ చేసుకుంటాను అనమాట. సో ఒక చిన్న వీడియో ద్వారా ఆ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ ఒకసారి మీతో పరిచయం చేస్తున్నాను.
సో ఇప్పుడే ఫంక్షన్కి అయితే వెళ్ళేసి వచ్చామన్నమాట. రిటర్న్ గిఫ్ట్స్ ఏమి ఇచ్చారనేది ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో రిటర్న్ గిఫ్ట్స్ అనేది చూపించిన తర్వాత ఈ వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. రిటర్న్ గిఫ్ట్స్ అనేది ఇప్పుడు చూసేద్దాం.
ఒక జూట్ బ్యాగ్లో రిటర్న్ గిఫ్ట్స్ వచ్చేసి ఒక జూట్ బ్యాగ్లో మనకి అంటే సారా పెట్టిస్తారు కదా, సో అది వచ్చేసి ఒక మంచి ప్యాక్ చేసి ఇచ్చారనమాట. సో దీంట్లో వచ్చేసి సారే అంటారు దీన్ని. మా అమ్మ వాళ్ళ ఇంటి సైడ్ ఏమో సకినాలు అనేసి అంటారు అన్నమాట. సో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా పిలుస్తుంటారు కదా. సారే, లడ్డు, మైసూర్ పాక్ ఒక దాంట్లో ప్యాక్ చేసి ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి గాజులు, అవి వేరే కవర్లో ఇచ్చారు, బట్ నేను దీంట్లోనే వేసేసుకున్నాను. అందరికీ 2 2 డజన్స్ లాగా పెళ్లి కూతురు చేసినప్పుడు గాజులు వేయిస్తారు కదా, సో అలా ఇచ్చారనమాట. నేను వచ్చేసి blue and pink 2 colours అయితే తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక 2 గాజు బాటిల్స్ బాగున్నాయి, చాలా బాగున్నాయి అనమాట. ఒక దాంట్లో వచ్చేసి పసుపు కుంకుమ అండ్ ఇంకొక దాంట్లో వచ్చేసి కొంచెం మిక్చర్, అది సపరేట్గా ప్యాక్ చేసి మొత్తం కలిపి ఒక జూట్ బ్యాగ్లో ఇచ్చారనమాట. మంచిగా అనిపించింది, అంటే యూస్ఫుల్ థింగ్స్ లాగా అనిపించింది అనమాట. Thank.